హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ, హ్యాపీ వినాయక చవితి. అందరు పండగ ఎలా జరుపుకుంటున్నారు? మా పండగ అయితే చక్కగా హ్యాపీగా అయ్యింది. వినాయకుడిని పెట్టుకున్నాము, భోజనాలు, తర్వాత పాయసం అన్నీ అయితే పెట్టుకున్నాము. సో అర్బన్ కంపెనీ గురించి అని ఈ మధ్య చిన్న వీడియోస్ అయితే పెట్టాను నేను మీకు. అర్బన్ కంపెనీ నుంచి అయితే మనము కుకింగ్ కానీ దానికి ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ జాబ్స్. కుకింగ్ కుకింగ్ ఉంటుంది, హౌస్ కీపింగ్ ఉంటుంది, electricians, plumbing, all in one ఉంది అర్బన్ కంపెనీలో. సో నేను కుకింగ్ కోసం అని చెప్పేసి తీసుకున్నా. తీసుకున్నాక ట్రైనింగ్కి ఫోర్ డేస్ రమ్మన్నారు. ఫోర్ డేస్ వెళ్ళినా పాస్ అయిపోయినా వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ వేస్తారు. అంటే పెద్ద ఇంటర్నేషనల్ క్వశ్చన్స్ ఏం కాదు, వాళ్ళు మనకి ట్రైనింగ్ ఇచ్చిన దాంట్లోనే కొన్ని క్వశ్చన్స్ ఇస్తారు. ఆ క్వశ్చన్స్కి అన్ని ఆన్సర్ చెప్పిన పాస్ అయిపోయిన తర్వాత మా నుంచి సెవెన్ కిలోమీటర్స్ వేసిర్రండి. నాకు అక్కడ సౌకర్యం ఉండదు, ఆటోకి కానీ బస్కి కానీ సౌకర్యం ఉండక నేనైతే ఇంకా రాను అని చెప్పేసిన. సో ఇంక ఇక్కడిక్కడే వేరే ఏదైనా జాబ్ చూసుకుంటే ఇంకా అది morning eight to evening eight అవుతుంది. మళ్ళీ ఇంకా కొంచెం అమౌంట్ ఎక్కువ అని చూసుకుంటున్నాం కానీ దాంట్లో ఇంకా చాలా సఫర్ అయ్యేది కూడా ఎక్కువగానే ఉంది. ఇంకా అట్లా అని చెప్పేసి అంటే ఏంటంటే అది ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మనకి దగ్గరలో బుక్ చేసుకునేటివి అపార్ట్మెంట్స్ కానీ ఇంకా మనకి దగ్గర దగ్గర ఉంటాయి కదా కొన్ని లొకేషన్స్. ఎవరైతే మనకి అర్బన్ కంపెనీకి ఎక్కువ బుకింగ్స్ వస్తున్నాయో అక్కడ దగ్గరలో మనల్ని వేస్తారు. మన ఇంటికి ఒక సెవెన్ కిలోమీటర్స్ సిక్స్ కిలోమీటర్స్ ఉండేటట్టుగా. సో వేసిన తర్వాత మనం అక్కడికి వెళ్ళి ఉండాలి డైలీ. ఇంకా మనకంటూ అక్కడ సపరేట్ ఏం ఉండవు. బస్ స్టాపులలో కానీ ఇంకా పరిచయం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరనో ఇంకెట్లాగో అట్లా డైలీ మొత్తం ఇంకా అక్కడే మనం స్పెండ్ చేయాలి. ఇంకెప్పుడు బుకింగ్ వచ్చిందో బుకింగ్ రాగానే ఫట్టుకు మనం వెళ్ళిపోవాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కుకింగ్కి బుక్ చేసుకుంటే కుకింగ్కి, కటింగ్కి కాయగూరలు కటింగ్స్ ఉంటే కటింగ్స్, ఇంకా ఇంకా వగేరా ఏదైనా దానికి బుక్ చేసుకున్నప్పుడు మాత్రం వగేరా అంటే తప్పుగా అనుకోకండి. ఇంట్లో వర్క్స్ ఇంకేమైనా ఐరన్ చేయడం కానీ, కుకింగ్ కానీ, కాయగూరలు కటింగ్ కానీ, బట్టలు ఇట్లా ఫోల్డింగ్ ఉంటాయి కదా ఆ ఫోల్డింగ్స్ కానీ, ఇంకా సపరేట్గా ఇంకా ఏవైనా చిన్న చిన్న ఇంట్లో వర్క్స్ ఉన్నప్పుడు బుక్ చేసుకుంటారు. సో ఆ వర్క్కి మనకి బుకింగ్ రాగానే అక్కడికి వెళ్ళిపోవాలి. అవి మన ఛార్జెస్, మనమే బుక్ చేసుకొని వెళ్ళి వర్క్ చేసి మళ్ళీ వచ్చి మన స్పాట్లో మనం కూర్చోవాలి. మనకి బుకింగ్ ఇచ్చినాక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ ఒక బుకింగ్ ఇస్తారనమాట. లంచ్ టైంలో వన్ అవర్ బ్రేక్ ఉంటుంది మనకి. మళ్ళీ తర్వాత వన్ డే మొత్తంలో ఫోర్ ఫైవ్ బుకింగ్స్ వస్తాయంట కంపల్సరీ. సో అవి చేసుకోవాలి. ఒకవేళ రాకపోయినా మనకి మంత్లీ శాలరీ అయితే పడిపోతుంది. హ్యాపీగా twenty five to thirty thousand వరకు సంపాదించుకోవచ్చు. అని నేనైతే హ్యాపీగా జాయిన్ అయిపోయి చేసుకుందాం అనుకున్నా. బట్ నాకు హబ్స్ అనేటివి దగ్గర పడలేదు, అంటే లొకేషన్ దగ్గర పడలేదు. నాకు లాంగ్ పడే వరకు ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేరు. అంత లాంగ్ అంటే వద్దు, మళ్ళీ అక్కడ చేసి ఇంట్లో చేయాలంటే కష్టం అవుతుంది నీకు, వద్దు వదిలేసి వేరే చూసుకుందా అన్నారు. సో ఇంకా అది వదిలేసినాను ఫ్రెండ్స్, అదన్నమాట. ఇది అర్బన్ కంపెనీకి సంబంధించిన.